హలో అందరికీ నమస్తే, welcome back to Jayashree Pickles. ఈరోజు రెసిపీ తోటకూర చపాతి. తోటకూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా చపాతీతో తోటకూర చపాతీ చేయండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. ముందుగా తోటకూరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి టూ టైమ్స్ బాగా వాటర్లో క్లీన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తోటకూరను వేసి ఉడకబెట్టి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి ప్లేట్ పెట్టుకుంటే ఉడుకుతుంది. చూడండి, ఒక టెన్ మినిట్స్లో ఉడుకుతుంది. తోటకూర తింటే చాలా మంచిది, ఇందులో విటమిన్స్ ఉంటాయి బాగా. గోధుమ పిండిని తీసుకొని అందులో సాల్టు, తోటకూర వేసి పాలు పోసి బాగా కలుపుకోవాలి. పాలు పోస్తే చపాతీ బాగా స్మూత్గా వస్తుంది. పాలు సరిపోకపోతే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే చపాతీ అంత స్మూత్గా వస్తుంది. బాగా కలుపుకున్న తర్వాత ఒక ten to fifteen minutes plate పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఏ సైజులో కావాలో ఆ సైజులో చపాతీని చేసుకోండి. ఇలా రౌండ్గా ముద్దలు చేసి పొడి పిండితో చపాతీని చేసుకోండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి బాగా ప్యాన్ హీట్ అయిన తర్వాత చపాతీని బాగా అటుకి ఇటుకి రెండు పక్కల బాగా కాల్చుకోవాలి. ఇలా రొటేట్ చేసుకుంటూ ఉండాలి. తింటుంటే బాగా సాఫ్ట్గా ఉండిద్ది. తోటకూరలో విటమిన్ ఏ, తోటకూర తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. చపాతీ తింటే చాలా మంచిది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి బెస్ట్ ఫుడ్ అని చెప్పవచ్చు. లంచ్ బాక్స్లోకి, డిన్నర్లోకి అయినా బాగుంటుంది. Best recipe. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe to our channel.